ఆ యువకుడికి చిన్నతనం నుంచి యంత్రాలు అంటే ఎంతో ఆసక్తి. కొత్త ఆవిష్కరణలు చేయడం అలవాటుగా మలచుకున్నాడు. తాను చేసే ఆవిష్కరణలు పేదలకు ఉపయోగకరంగా ఉండాలని భావించాడు. ప్రస్తుత తరుణంలో sports, gear, folding, electrical cycles వంటివి అలరిస్తున్నాయి. ఇవి పేదలకు చేరువయ్యేలా మల్టీపర్పస్ ఫోల్డింగ్ సైకిల్ను రూపొందించాడి ఔత్సాహికుడు. ఎలక్ట్రికల్ సైకిల్ను ఆవిష్కరిస్తున్న ఈ యువకుడి పేరు రమేష్. విజయనగరం జిల్లా జమ్మాదేవిపేటకు చెందిన నాగేశ్వరరావు, రామయ్యమ్మ దంపతుల కుమారుడు. వీరిది రైతు కుటుంబం. రమేష్ వృత్తిరీత్యా హెచ్డిఎఫ్సి బ్యాంకులో పనిచేసేవాడు. అయితే చిన్నతనం నుంచి కొత్తగా ఏదైనా చెయ్యాలనే ఆలోచనతో మల్టీపర్పస్ ఫోల్డింగ్ సైకిల్ అనే స్టార్టప్ ను ప్రారంభించాడు. అంతేకాదు, దీనికి పేటెంట్ రావడంతో పాటు ఆంధ్రప్రదేశ్ ఇన్నోవేషన్ సొసైటీలో స్థానం సైతం సంపాదించాడు. సామాన్యుడు కూడా వినియోగించేలా ఈ సైకిల్ను ఆవిష్కరించాడు Ramesh. One cycle for one entire cycle అనే నినాదంతో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా దీనిని తయారు చేశానని చెబుతున్నాడు. దీనిని ఎక్కడికైనా సులభంగా తీసుకెళ్లేలా మార్పులు చేస్తున్నట్లు వివరించాడు.
ఆంధ్రప్రదేశ్ ఇన్నోవేషన్ సొసైటీలో ఇంక్యుబేట్ అయ్యి కొట్టి సైకిల్స్ అనే స్టార్టప్ని స్టార్ట్ చేశాను. ఈ కొట్టి సైకిల్స్ ఏంటంటే ఎయిట్ ఇన్ వన్ ప్రొడక్ట్. ఒకే సైకిల్ని కిడ్స్ సైకిల్ గాను, అడల్ట్ సైకిల్ గాను, బేబీ కార్ట్గా, లగేజ్ కార్ట్గా, వీల్ చైర్గా ఎలా అయినా మార్చుకోవచ్చు. One cycle for one's entire life cycle. ప్రపంచంలో ఎక్కడా లేనంత ఇన్నోవేషన్ కాబట్టి దీని పేటెంట్ కూడా పొందాను. ఎక్కడికంటే అక్కడికి మనం పట్టుకెళ్ళేలా ఉంటే ట్రాన్స్పోర్టేషన్కి ఈజీగా ఉంటుంది కదా అని అనిపించింది. ఒక సైకిల్ సైకిల్గానే వాడచ్చా, పిల్లల సైకిల్ పిల్లలకే వాడాలా, వాళ్ళు ఎందుకు పెద్ద సైకిల్ తొక్కకూడదు, ఇలా కొన్ని నా ఇన్నోవేషన్స్కి ఇంకొద్దిగా బూస్టింగ్ ఇచ్చాయన్నమాట. ఇలా ఒక సైకిల్ని ఎందుకు ఇన్ని రకాలుగా వాడలేకపోతాం, ఈ ఆలోచన ఏదో బాగుంటుంది కదా అని బ్రౌజింగ్లో సెర్చ్ చేసా, ఎలాంటి ప్రోడక్ట్ ఏమైనా ఎగ్జిస్టింగ్స్లో ఉందా అని. ఏదైనా సైకిల్ని క్యారియర్గా వాడొచ్చు, లేదంటే చిన్నపిల్లలుగా, ఒకటి రెండు ప్రోడక్ట్లే, కానీ నేను చేసిన ప్రోడక్ట్ ఎనిమిది రకాలుగా వాడుకోవచ్చు.
రమేష్ పర్యావరణ శాస్త్రంలో ఎంఎస్సీ పూర్తి చేశాడు. అందరికంటే భిన్నంగా ఉండాలని, రవాణాకు సులభంగా తక్కువ స్థలంలో పార్కింగ్ చేసేలా ఎలక్ట్రిక్ సైకిల్ను ఆవిష్కరించాడు. ఈ సైకిల్ ఇరవై ఐదు కేజీల బరువు ఉంటుందని, పూర్తి స్థాయిలో తయారైతే ఆరు నుంచి పన్నెండు కేజీల బరువు ఉంటుందంటున్నాడి ఔత్సాహికుడు. అన్ని దశలు దాటుకుంటే ధర ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు ఉండవచ్చని వివరించాడు.
యాక్చువల్లీ నేను సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. ఎంఎస్సీ ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ అయింది. ఆలోచన అయితే ఉంది కానీ దాన్ని ఎలా అమలు అమలుపరచాలో టెక్నికల్ నాలెడ్జ్ లేదు. నేను చిన్న చిన్న మీనేచర్ తయారు చేసి దాని కాంపోజిషన్స్ అంతా చూసుకొని దీన్ని జిఐ మెటీరియల్తో చేశాను. స్క్రాప్ దగ్గరికి వెళ్ళి నాకు తగ్గట్టుగా నేను నా అంతటి నేనే కట్ చేసుకొని మెజర్మెంట్స్ అంతా తీసుకొని చేశాను. ఈ ప్రోటోటైప్కి వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ కేజెస్ కేజెస్ వరకు ఉంటుంది, ఇరవై ఐదు కేజీలు వరకు ఉంటుంది. ఎందుకంటే లోకల్ మెటీరియల్తో తయారు చేశాను కాబట్టి. ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వన్స్ తయారైపోయిన తర్వాత ఇది ఒక ఆరు నుంచి పన్నెండు కేజీలు మాత్రమే ఉంటుంది. వంద నుంచి నూట యాభై కేజీలని బేర్ చేసే అంత స్ట్రెంగ్త్తో stainless steel, magnesium alloy, aluminium alloy and carbon fibre, వీటిలో ఇదేం తేలికైన మెటల్స్ అవి, దాంతోపాటు స్టబన్గా ఉంటాయి. దీన్ని ఫోల్డ్ చేసేసి ఇంట్లో ఏ కార్నర్కైనా మనం అంత ఈజీగా తీసుకురావచ్చు. లైట్ వెయిట్ అవడం వల్ల పిల్లలు కూడా హ్యాండిల్ చేయగలరు. ఇది అన్ని దశలు దాటుకుంటే స్టెయిన్లెస్ స్టీల్ అయితే మనకు తయారు చేయడానికి ఒక ఐదు నుంచి పదివేలు, మెగ్నీషియం అలాయ్ అయినప్పుడు పదిహేను నుంచి ఇరవై వేలు మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ అవుతుంది. ట్యాక్సెస్ అన్ని కలుపుకుంటే ఆన్ రోడ్ ప్రైస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
ఏపీ ప్రభుత్వం సహకారంతో ఏపీఐఎస్ ద్వారా ఢిల్లీలో జరిగిన స్టార్టప్ మహాకుంభ్కి ఎంపికయ్యాడు రమేష్. తాను తయారు చేసిన ప్రొడక్ట్ని ప్రముఖులతో పాటు సందర్శకులు, ఇన్వెస్టర్స్ అభినందించారన్నాడు. అందరికీ అందుబాటులో ఉండేలా దీనిని ఆవిష్కరించారని, త్వరలో మార్కెట్లోకి సైతం విడుదల చేస్తానంటున్నాడు రమేష్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహకారంతో ఏపీఐఎస్ ద్వారా నేను ఢిల్లీలో జరిగిన స్టార్టప్ మహాకుంభ్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. అక్కడికి వచ్చిన చాలామంది సందర్శకులు, ఇన్వెస్టర్స్ నా ప్రోటోటైప్ని, నా ఐడియాని చూసి చాలా మెచ్చుకున్నారు. ఇప్పుడున్న ప్రోటోటైప్కున్న చిన్న అడ్డంకులు ఏంటంటే కొద్ది బరువు ఉండటం, సెమీ ఫంక్షనల్ మాత్రమే ఉండటం వలన వాళ్ళు పూర్తి ప్రోడక్ట్ని తయారు చేసి ఫుల్లీ ఫంక్షన్ ప్రోడక్ట్ ఒకటి మా ముందు ప్రదర్శిస్తే మీకు ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నామని ఇన్వెస్టర్స్ చెప్పారు. కుటుంబంలో అందరికీ ఉపయోగపడే సైకిల్గా ఉంటుంది కాబట్టి సందర్శకులు కూడా ఎప్పుడు మార్కెట్లోకి వస్తుంది అని ఆతృతతో ఎదురు చూస్తున్నారనమాట. వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రోత్సాహం ఉంది. ఇది రెడీ చేస్తే కొనడానికి కస్టమర్స్ కూడా అందుబాటులో ఉన్నారు. సో ఇటువంటి మెటీరియల్, లైట్ వెయిట్ మెటీరియల్తో చేయటం వలన వాతావరణ పరిస్థితుల వల్ల వచ్చిన రస్ట్ కానీ లేదంటే ఏదైనా పాడైపోవటం కానీ ఇలాంటివి జరగకుండా అందరూ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా హ్యాండిల్ చేసేలాగా ఉంటుంది. అలాగే ఎక్కువ వెయిట్ని బేర్ చేయగలుగుతుంది. ఇలాంటి ప్రోడక్ట్ ఒకటి తయారు చేసి మార్కెట్లో ఉంటే చాలా యూజ్ఫుల్ అవుతుంది.
ఈ సైకిల్ని మార్కెట్లోకి తీసుకురావాలంటే తనకు మరింత సహాయం అవసరమవుతుందని చెబుతున్నాడు రమేష్. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోని అచ్యుతాపురం ఎంఎస్ఎంఈ తనకు ఎంతో ప్రోత్సాహం అందించిందన్నాడు. త్రీడీ డిజైన్లతో ప్లాస్టిక్ వస్తువుల ద్వారా తయారు చేసిన దీనిని అచ్చుగా వేయిస్తే ఐదు వందల నుంచి వెయ్యి సైకిళ్లు అందుబాటులోకి వస్తాయని వివరించాడు.
ప్రోటోటైప్ తయారు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు లక్షల యాభై వేలు ప్రోటోటైప్ వరకు సరిపోయింది. ఇప్పుడు దీన్ని మార్కెట్ రెడీ ప్రోడక్ట్గా తయారు చేయాలంటే నాకు ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షలు ధన సహాయం కావాలి. పర్టికులర్ ఈ ముప్పై లక్షలు దాంతో ఒక కారే వచ్చేస్తుంది కదా, నువ్వు సైకిల్ తయారు చేస్తావు దానికి ఎందుకని చాలామంది ఇన్వెస్టర్స్ నన్ను క్వశ్చన్ చేశారు, సైకిల్ తయారు చేయడానికి అంత అవుతుందా అని. నాకు ఇప్పటి వరకు ఉన్న సపోర్ట్ ఎంఎస్ఎంఈ టెక్నాలజీ అచ్యుతాపురంలో సెంట్రల్ గవర్నమెంట్ దానికి కూడా నేను సెలెక్ట్ అయ్యాను. ఈ డబ్బులు తీసుకుని ప్రొడక్ట్ తయారు చేసినా సరే స్టార్టప్స్కి కొద్దిగా డిస్కౌంట్ అంటూ ఇస్తారు. సింగిల్ స్కేల్ ప్రొడక్ట్ అయినా చేస్తారు, మాస్ ప్రొడక్షన్ అయినా చేయగలరు. త్రీ డీ డిజైన్తో ప్లాస్టిక్ మోడల్తో తయారు చేసిన దాన్ని నేను ఒక అచ్చుగా వేయించాలి, అంటే మోల్డ్ తయారు చేయాలి. దాని నుంచి వంద సైకిల్, ఐదు వందల సైకిల్, వెహికల్, వెయ్యి సైకిల్ ఒక ఒరిజినల్ కాపీ నుంచి జిరాక్స్ ఎలా తీసుకుంటామో ఆ ఒరిజినల్ మోల్డ్ తయారు చేయడానికి ఎక్కువ కాస్ట్ అవుతుంది అనమాట. అందరికీ ఆమోదయోగ్యమైన సేఫ్టీ అయిన ఒక ప్రోడక్ట్ని నేను బయటకు తీసుకురాగలను.
మల్టీపర్పస్ ఫోల్డింగ్ సైకిల్ రూపొందించి పేటెంట్లు పొందడం చాలా సంతోషంగా ఉందని చెబుతున్నారు రమేష్ కుటుంబ సభ్యులు. ఉద్యోగం చేస్తూనే ఆరేళ్ల పాటు స్టార్టప్ను ఇంతటి స్థాయికి తీసుకొచ్చారని, ఇన్వెస్టర్స్ మరింత ప్రోత్సహిస్తే ఉన్నత స్థాయికి వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
మాది మధ్యతరగతి కుటుంబం అండి. అయితే మా అబ్బాయి ఉద్యోగం చేయకన్నా ఇలాంటిది ఏదైనా కంపెనీ పడితే పది మందికి ఉపయోగపడేట్టు ఉంటుందని మేము అనుకుంటున్నాం. దాని ద్వారా ఎవరైనా సహాయం చేసినట్టయితే ముందుకు రావాలని మేము కోరుకుంటామండి.
తిను ఫోల్డింగ్ సైకిల్ అని చెప్పి సైకిల్ తయారు చేశారు. జాబ్ చేస్తూనే సిక్స్ ఇయర్స్గా దీనిపైన ఫోకస్ చేసి ఈ ఈ స్థాయికి తీసుకొని వచ్చారు. ఇంతకంటే ఇది ముందుకు వెళ్ళాలి అంటే ఎవరైనా సహాయం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఇది అందరికీ ఉపయోగపడేదే కదా. ఇన్వెస్టర్స్ ఎవరైనా ఉంటే దీనికి సహాయాన్ని అందిస్తారని మేము కోరుకుంటున్నాము.
ఈ ఉత్పత్తిని మార్కెట్లోకి విడుదల చేసి భవిష్యత్తులో స్టార్టప్ను మరింత అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని చెబుతున్నాడు రమేష్.